మాట తప్పనంటూ మంట పెట్టేశాడు. అలాగే మడమ తిప్పనంటూ మెడలు విరిచేశాడు. అలాగే నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ మొత్తం రాష్ట్రం అంతా కాష్టంగా మార్చేశాడు. అలాగే జగనన్ననంటూ జలగలా పీడిస్తున్నాడు. అలాగే మామయ్యనంటూ మనోభావాలను తగలబెట్టేశాడు. అలాగే ఈ అవ్వ తాతల నోటిగడ్డ బొబ్బరిని లాగేసుకున్నాడు. నేను అలాగే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మద్యపాన నిషేధం ఉందో దాంతో ఈ యొక్క పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం తన మద్యపానం వ్యాపారంలో పోసేశాడు. అలాగే నవరత్నాలు అంటూ నవనాడులను కృంగదీశాడు. అలాగే నేనుంటే అంటూ నువ్వుంటే ఎంత క్రూరత్వం, దుర్మార్గం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు. అలాగే దళితులకు అండగా ఉంటానని చెప్పి ఆ దళితుల చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటున్నాడు. అలాగే నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ అక్క చెల్లెల అన్నదమ్ముల ఆస్తిలోనే వాటా అడుగుతున్నాడు. అలాగే నా అక్క చెల్లెలంటూ మీ అందరి ఉసురు పోసుకుంటున్నాడు. అలాగే అమరావతి రైతుల మెతుకుల్ని రక్తపు ముద్దగా మార్చేసుకున్నాడు. అలాగే రాష్ట్రానికి ఏదో ముఖ్యమంత్రినంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు. నాయకుడినంటూ నయవంచుడుగా మారాడు.